హలో ఫ్రెండ్, నేను Laswithcherryని. ఎంత దారుణం అంటే, ఎంత కిరాతకం అంటే, విషయానికి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే అంటే పక్కన బెల్ ఉంటుంది, బెల్లం కూడా టింగ్ టింగ్ అని కొట్టండి. ఎందుకంటే ముందుగా నా వీడియోస్ మీరే చూడాలనుకుంటాను. అండ్ ఈ గొంతు నా ఒక్కడి కోసం, మనందరి కోసం అనమాట. ఏదైతే కర్నూలు జిల్లాలో జరిగిన సంఘటన గురించి నేను మాట్లాడబోతున్నాను. ఎంత కిరాతకం అసలు, మనుషులా మృగాల వాళ్ళు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. విషయానికి వెళ్ళే ముందు ఏంటంటే, ఆ అమ్మాయి వాళ్ళ బంధువుతో కలిసి టెంపుల్కి వెళ్తుందన్నమాట. ఆ టెంపుల్కి వెళ్తున్న అమ్మాయిని వీళ్ళు మృగాలు ఏవైతే ఉన్నాయో ఏడు మృగాలు ఆ అమ్మాయిని చూసి, మృగాలంటే మనుషులే వాళ్ళు, ఆ, వాళ్ళు మృగాలని నేను అనుకుంటున్నాను అనమాట వాళ్ళని. అయితే ఆ ఏడుగురు మృగాలు ఈ అమ్మాయిని ఆ అబ్బాయిని తీసుకెళ్ళిపోయి ఆ అబ్బాయిని చెట్టు కడేసి ఆ అమ్మాయిని అతి కిరాతకంగా రేప్ చేశారనమాట. రేప్ చేయడమే కాదు, వాళ్ళు మద్యం సేవించున్నారు. మద్యం అసలు మందు తాగినాడు ఎలా ఉంటాడు? చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నది. మరి ఆ అమ్మాయి ఎంత నరకయాతన అనిపించిందో నాకైతే ఊహించుకుంటేనే భయమేస్తుంది. అండ్ ఆ అమ్మాయి మధ్యలో వాటర్ అడిగిందనమాట. దాహం దాహం అని అరుస్తుంటే వాళ్ళు ఆ అమ్మాయి ఫేస్ మీద చుచ్చిపోసారన్నమాట. ఎంత దారుణం అని చెప్పుకోవచ్చు చెప్పండి. ఆ ఆ అమ్మాయి తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ప- ఏదైతే అమ్మాయి మ్యారేజ్ అయిందన్నమాట, ఆ అమ్మాయి మెడలో ఉన్న తాడు అండ్ చుట్లు ఉంటాయి కదా, ఏదో అవి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట అక్కడి నుంచి. ఆ అమ్మాయి ఆ పెయిన్తో ఆ బాధతోనే ఆ ఏదైతే చెట్టు కడేసాడో ఆ అబ్బాయిని చ- చి- అది ఏదైతే కట్లు ఇప్పేసి ఆ అమ్మాయి ఇద్దరు వెళ్ళి ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారన్నమాట. అంటే ఇలాంటి మనం ఏంటంటే బిజీగా ఉంటాం మనం. ఆ పూసలు అమ్ముకునే దాన్ని పాపులర్ చేయాలి మనం. అలాగే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ కదా మనకి ఇంపార్టెంట్ న్యూస్. అలేఖ్య చిట్టి పికిల్స్ ఎంత డిబేట్లు అంటే న్యూస్ ఛానల్ కూడా దీని మీద చాలా డిబేట్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఆ పచ్చడి ఇంపార్టెంట్ మనకి. అలాగే ఆ అలేఖ్య అలేఖ్య పాపులర్ చేయాలి, అలేఖ్యని పాపులర్ చేయాలి. అలాగే ఏంటంటే ఆ పూసలు అమ్ముకునే దాని గురించి మనకి ఇంపార్టెంట్, తన సినిమా అప్డేట్ గురించి ఇంపార్టెంట్. ఎందుకు అవసరమా? అది పనికొచ్చే పనికొచ్చే విషయాలు కాదు కదా. అండ్ ఏంటంటే నేను ఏమంటానంటే సరైన చట్టాలు రావాలి. ఆ, మన అదర్ కంట్రీస్లో చూసుకుంటే ఎవడన్నా అమ్మాయి వైపు చూడడానికి భయపడతాడు. ఎందుకంటే అక్కడ వెంటనే ఫినిష్, తలకాయ తీస్తారన్నమాట, కాళ్ళు చేతులు నరికేస్తారు వెంటనే. అక్కడ అలాంటి శిక్షలు ఉంటాయి. మనకి అలాంటి చట్టాలు ఎవడన్నా తప్పు చేసినా జైలుకి వెళ్ళిన రెండు నెలల్లో లేదా నెల రోజుల్లో బెయిల్తో బయటకు వస్తున్నారు. ఆ ధైర్యంతోనే ఈ- ఇలాంటివి జరుగుతున్నాయి. మన నేను క్రైమ్ ఎక్కువైపోయింది ఇక్కడ. ఆ, అలాగే ఏంటంటే ఈ రేప్ చేసే వాళ్ళు కూడా పోషించడం కాదు, వెంటనే ఉరి తీయాలి. ఎనీవే వాళ్ళకి శిక్ష పడాలని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో మీరు అసలు ఈ ఈ విషయం పది మంది షేర్ చేయండి. ఎనీవే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఉంది, బెల్ కూడా టింగ్ టింగ్ కొట్టండి. ఎందుకంటే నా వీడియోస్ మీరే చూడాలనుకుంటున్నాను. అండ్ ఏంటంటే ఫర్దర్గా దీని మీద అప్డేట్ ఏమొస్తే ఆ వీడియో మీ ముందు తీసుకొస్తాను. ఓకేనా? జై హింద్.